దేవుని నామమున స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము ఆయన వారిని ఆశీర్వదించెను. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దేవుడు మానవుడిని సృష్టించిన తర్వాత అతనికి ఆజ్ఞలు ఇచ్చిన సందర్భములు ఉన్నాయి. తనకు కట్టడ నియమ నిబంధనలు తెలియచేసిన సందర్భంలో ఉన్నాయి. ఎన్నో రీతులుగా దేవుడు మానవుడితో మాట్లాడుతూ ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. వారికి పని అప్పగించాడు, వారి ద్వారా కార్యాలు చేశాడు. ఈలాగున దేవుడు మానవునికి ఏ పని అప్పగించిన దాని కంటే, ఏ ఆజ్ఞ ఇచ్చిన దానికంటే ముందుగా దేవుడు వారిని ఆశీర్వదించెను. ఒకటో ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో దేవుడు వారిని ఆశీర్వదించెను. ఫలించేవారుగా, విస్తరించేవారినిగా, అభివృద్ధిపరచు వారినిగా, ఆనందించేవారుగా, వా దేనిని లొంగిపోకుండా సమస్తమును లోపరుచుకునే వారినిగా, ఏలుబడి చేసేవారినిగా, సమస్త సృష్టిపై ఆధిపత్యం గలవారినిగా దేవుడు మానవుని సృష్టించాడు, ఆశీర్వదించాడు. పరిశుద్ధ గ్రంథంలో సర్వశక్తుడైన దేవుడు నశించి నరకానికి వెళుతున్న మానవాళిని కాపాడుటకే మహిమను వదిలి భూమి మీదికి వచ్చి పాప శారీరకమును ధరించిన శరీరంను అనుభవము శరీరంలో ఉండి శిక్ష భరించి చావునే చంపి సజీవుడిగా తిరిగి లేచి అందరూ చూస్తుండగా మహిమలోనికి వెళ్ళి మన కొరకు నివాసంలో సిద్ధపరిచి తిరిగి రాబోచున్న మహాదేవుడు మన యేసుక్రీస్తు మాత్రమే. ఏమి చూసి ఆశీర్వదిస్తాడు, ఏ క్రమంలో ఆశీర్వదిస్తాడు అనే, ఏ విధంగా ఆశీర్వదిస్తాడనే విషయానికి కొన్ని మనము నేర్చుకుందామండి. రోమాపత్రిక ఒకటో అధ్యాయంలో దుష్టత్వం నుండి పాపంలో ఉండి దేవ విరోధ కార్యములు చేస్తుంటే దేవునికి ఆయాసకరమైన కార్యములు చేస్తూ ఉన్నప్పుడు దేవు మానవులు ఆశీర్వాదం ఎట్లా పొందుకోగలుగుతారు? అందుకే దుష్టత్వం నుంచి మళ్లించుట ద్వారా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడంట. ఆ దుష్టత్వం నుంచి ఎట్లా మళ్లిస్తాడో, ఒక సేవకుడిని పుట్టించి వారికి వారి యొద్దకు పంపుట ద్వారా కార్యము జరుగుతుందంట. ప్రజలను ఆశీర్వదించాలనే మనసు దేవునికి ఉంది. ఆయన సృష్టించిన వారందరూ ఆయన సంతానమే. ఆశీర్వదించాలనే ప్రేమ మనసు ఆయనకుంది. కానీ దుష్టత్వంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు, శాపంలో ఉన్నారు. కాబట్టి ప్రజలను ఆశీర్వదించబడినట్లుగా వారిని దుష్టత్వం నుంచి మళ్లించుటకు ఒక సేవకుడిని పుట్టించి వారి దగ్గరికి పంపిస్తూ ఉంటాడంట. ఇది అద్భుతమైన ప్రణాళిక దేవునిది. అందుకే గోషేను రాష్ట్రంలో ఒక సేవకుడు ప్రత్యక్షమయ్యాడు. ఐగుప్తు దేశంలో గోషేను రా గోషేను రాష్ట్రం గురించి మాట్లాడుతూ దేవుడు పరిశు పరిశుద్ధుల నోట ప్రవచనము ప్రవచించినట్లుగా, మన పితరులకు ప్రమాణం చేసినట్లుగా దాస్య గృహంలో నుండి నిశ్చయంగా మిమ్మును విడిపింపవచ్చేదను, దర్శింపవచ్చేదను. ఈ వాగ్దానం నెరవేర్చుటకు నేను వచ్చాను. అనగా మోషే నేను పుట్టినప్పుడు, అనగా మోషేను పుట్ మోషే పుట్టినప్పుడు నదిలో వేశారు. నన్ను రాజుగారు కూతురు తీసుకుని వెళ్ళింది. నేను రాజభవనంలో పెరిగాను. కొంచెం ఎదిగాక తెలిసింది నేను ఐగుప్తుడిని కాదని, నేను తిన్న తిండి ఐగుప్తు తిండి, చదువుకున్న చదువుకున్నది ఐగుప్తు చదువని, నేను తిన్న తిండి ఐగుప్తు తిండి అని, పెంచబడింది ఫరో కుమార్తె కుమారుడిగా యువరాజుగా యువరాజుగా ఉన్నానని, రాజ్యమేలడానికి యుద్ధశాస్త్రము, రాజనీతి శాస్త్రము, ఆర్థిక శాస్త్రము ఇలాంటివన్నీ ఎన్నో నేర్చుకున్నాను. సకల శాస్త్రంలో ప్రావీణ్యతను సంపాదించాను. తర్వాత ఫరో నేను ఏలు సమయమున ఇది నా అడ్రస్ కాదని, నా చిరునామా కాదని, నేను ఇక్కడ వాడని కాదని అన్నాడు దేవుడు. పుట్టింది హెబ్రీయుల గుడారంలో, తేలింది నైలు నైలు నదిలో, పెరిగింది ఐగుప్తు రాజభవనంలో, దాక్కున్నది దేవుడు అక్కడ సిద్ధపరిచింది మిద్యాను అరణ్యంలో. ఇప్పుడు వాడబడుతున్నది చిన్న సేవకుడుగా ఐగుప్తులు. ఐగుప్తు దేశంలో గోషెను రాష్ట్రంలో ప ప్రజలను దుష్టత్వం నుండి మళ్లించడానికి దైవజనుడిని పుట్టించాడు. దైవ దైవజనుడు దేవుని వాక్యం చెప్పి దేవుడి ఆశీర్వాదం పొందుకొని వారందరినీ కూడా స్థిరపరుస్తూ ఉంటాడు, సిద్ధపరుస్తూ ఉంటాడు. దైవజను మాష సారీ దైవజనుని మాట ఆ ఎలా ఏ స్థాయిలో ఉంటుందంటే, ప్రపంచంలో దేవుని మనిషి విలువైన వారు ఎవరన్నా ఉన్నారంటే దైవజనులే. అటువంటి దేవుని మనిషి ఏ స్థాయిలో ఉంటారంటే రాజుగారికే మెమోరాండం చెప్పేవారుగా ఉంటారు. రాజుగారు మోషే గారికి మోషే గారు మెమోరాండం ఇచ్చాడా? మోషేకే రాజుగారు మెమోరాండం ఇచ్చాడా? రాజా, తమ వీర విధేయతలు మోషే అను దాసుడను వచ్చి ఉన్నాను, నీ ప్రజలను తీసుకువెళ్ళుటకు సెలవు ఇచ్చెదవా? నేను తీసుకువెళ్తాను అన్నాడు అక్కడ. అయితే అల్టిమేట్ ఇవ్వడమే కానీ మెమోరాండం కాదు. ఇప్పుడు మెమోరాండం అటు నుండి వచ్చింది. ఏమని? యెహోవా యెహోవా వే వేడుకొని ఈ కప్పలను ఆగిపోమని సెలవిమ్మని, రక్తంగా మారిన రక్తంగా మారిందంతా కూడా నీళ్లు, ఆ నీళ్లను మారి మరలా మా నీళ్లుగా మార్చమని అని రాజుగారే అడుగుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు మెమోరాండంలు పెడుతున్నాడు. దైవజనుడు అంటే దేవుని మనిషి. ఒక చిటిక వేస్తే ఒక రాత్రిలో ముప్పై లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు బయటకు వచ్చారు.
సముద్రము రెండు పాయలైంది. ముప్పై లక్షల మంది నలభై సంవత్సరముల పాటు మూడు పూటలు కూడా సరైన ఆహారం సరైన సమయంకి ఆకాశం నుంచి పుట్టించాడు దైవజనుడు ప్రార్థనలతోటి. ఆ విధముగానే బండ నుంచి నీరు తెప్పించాడు. పగలు సూర్యరశ్మి తాకిడి తగలకుండా మేఘ మేఘములన్నింటినీ కూడా వచ్చేటట్లుగా ప్రార్థన చేశాడు. రాత్రి మరి వారికి చీకట్లో వెళ్ళేటప్పుడు ఆ యొక్క వెలుగు దీపములుగా ఉంచాడు. ఇటువంటి అన్నీ కూడా చేసినవాడు దైవజనుడు. రాజుగారికి అల్టిమేటం ఇచ్చేవాడు దైవజనుడు అనగా మోషే. సముద్రమును చీల్చినవాడు మోషే. దైవజనుడైన మోషే ఆకాశంను తెరిచినవాడు. దైవజనుడైన మోషే ప్రజలకు అన్నపానములు ఇచ్చినవాడు. దైవజనుడైన మోషే ముప్పై లక్షల మందిని మూడు పూటలు పూరలతో సహా పోషి పూరలతో సహా వారందరినీ కూడా పోషించినవాడు. ఇటువంటి అద్భుతకరమైన సేవకుడు దైవజనుడు ఉండగా దేవుడు ఇటువంటి దుష్టత్వం నుంచి ప్రజలను మళ్లించి, కష్టంలోంచి మళ్లించి, బానిసత్వం నుంచి మళ్లించి పాలు తేనెలు గల ప్రదేశంలో ప్రవేశపెట్టడానికి దేవుడే ఒక సేవకుడిని ఎన్నుకుంటాడు. కాబట్టి ఇటువంటి సేవకులు అనేక మంది మనకి పరిశుద్ధ గ్రంథంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా సేవకులు అనేక మంది ఉన్నారు. ఆ సేవకులందరూ కూడా ఇటువంటి దుష్టత్వం నుంచి మళ్లించడానికి అనేకమైన వాక్యములు చెప్పుతుంటుండగా వారు చెప్పే మాటల ద్వారా ప్రజలు మనమందరం కూడా మా మారి దేవుని సన్నిధిలో దేవుని వాక్యమును వినేవారం ఉండడానికి దేవుడు కృప చూపును గాక. ఆమేన్.